సుల్తానాబాద్ పట్టణంలోని బీజేపీ నాయకుల మున్సిపల్ ఎన్నికల ప్రచార సన్నాహక సమావేశానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించుకొని సుల్తానాబాద్ చైర్మన్ పీఠం దక్కించుకోవాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు.
రాష్ట్ర పార్టీ హైదరాబాద్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ, ఇక్కడ ఉన్నటువంటి టౌన్ కమిటీ, మండల కమిటీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ అందరూ కలిసి అందరి అభిప్రాయాలు సేకరించి సర్వేలు కూడా చేపించి అందరి ఒపీనియన్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత అభ్యర్థులను ఫైనల్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ అవకాశాలు రావాలి. కానీ పోటీ చేయాల్సింది మాత్రం, బీఫామ్ ఇవ్వాల్సింది మాత్రం ఒక్కరికే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కూడా ఆశావహులకి ఈసారి అవకాశం దక్కకపోతే డెఫినెట్గా ఇంకో రకంగా, అంటే పార్టీ పోస్టుల్లో కానీ లేదంటే ఇంకేదైనా ఎన్నిక నెక్స్ట్ ఎంపీటీసీ వస్తున్నాయి, జెడ్పీటీసీ వస్తున్నాయి, ఇంకో రకంగా ఎక్కడో ఒక చోట తప్పకుండా వాళ్ళకి ఇంకో అవకాశం పార్టీ ఇస్తుందని చెప్పి పెద్ద మనసు చేసుకొని ఇక్కడ పార్టీ గెలవాలనేటువంటి ఉద్దేశంతో మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా అభ్యర్థించింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? నా కాడ పైసలు లేవు, నన్ను కోసి పోగులేసిన రూపాయి రావు, నేను షిప్ప పట్టుకొని అడక తింటాను, నన్ను ఎవడన్నా చూస్తే బ్యాంక్ వాడు కూడా చెప్పులు కూడా ఎత్తుకుపోతాడని చెప్పి నాకు ఎవడు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, నేను బిచ్చగానే అని ఆయన చెప్తుండు. మరి అలా బిచ్చలు అడుకునేటోళ్ళ దగ్గర పైసలు ఏముంటాయి? వాళ్ళు ఏమైనా సుల్తానాబాద్కి ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తారు పైసలు? చెప్పండి ప్రజలకి. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారే నేను బిచ్చ పడుకుంటానా, నన్ను కోసి పోగులేస్తే కూడా నా కాడికెళ్ళి రూపాయి ఎల్లది, జీతాలు ఇయ్యలేను, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ పైసలు ఇయ్యలేను, అభివృద్ధికి డబ్బు కేటాయించలేను అని చెప్తుంటే రేపొద్దున ఈ మున్సిపాలిటీకి కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తుంది పైసలు? ఇవాళ సుల్తానాబాద్ అభివృద్ధి జరగాలి అంటే కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులే ఈ రోజు వరకు ఉపయోగపడ్డాయి. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఈ సుల్తానాబాద్ కి కేంద్రం డబ్బులు ఇక్కడ ఉన్నటువంటివి ఖచ్చితంగా న్యాయబద్ధంగా ఖర్చు కావాలి. రాష్ట్రం డబ్బుల కోసం కూడా డిమాండ్ చేయాలి అంటే ప్రతి వార్డు నుంచి కూడా బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తేనే అది సాధ్యమవుతుంది. భారతీయ జనతా పార్టీ తరఫున మా విజ్ఞప్తి, ఈ సుల్తానాబాద్ లో అభివృద్ధి జరుగుతుంది అని అంటే వచ్చే ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటట్టువే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అయితే డెఫినెట్ గా ఆ పైసలు న్యాయబద్ధంగా ఇక్కడ ఉపయోగంలోకి వస్తాయి. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి రాష్ట్రం వాటా కూడా ఈ సుల్తానాబాద్ కు తీసుకురావాలి అంటే బీజేపీ అభ్యర్థులకే ఓటు వేసి గెలిపించాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకటి కూడా, ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా దిక్కుల పేర్లు మారుస్తున్నాం, చిహ్నంగా ఉండేటువంటి పేర్లు పెడుతున్నాం. కాబట్టి డెఫినెట్ గా ఇక్కడ మేయర్ అభ్యర్థి కనుక సుల్తానాబాద్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఈ సుల్తాన్లు నవాబుల పేర్లు తీసి సుల్తానాబాద్ కి కూడా సుల్తానాబాద్ చరిత్రను సంస్కృతిని తీసుకొచ్చేటటువంటి కొత్త పేరు పెడతాము అని చెప్పి కూడా ఇవాళ సుల్తానాబాద్ ప్రజలకి మేము మాటిస్తున్నాము. చుక్కలదేవపల్లి.